విన్నాము. ఈరోజు ఒక మిషనరీ గురించి విన్నాము. ఆయన ఎంత దేవుని మీద ఎంత నమ్మిక ఉంచారంటే ఆయన ద్వారా దేవుడు ఎన్నో కార్యములు జరిగించాడు. అమెరికా ప్రెసిడెంట్లకి సలహాదారుడుగా, అమెరికాలో మద్యం అమ్మకాలు తగ్గిపోయే విధంగా ఆయన ఎంతో గొప్పగా సేవ చేశాడు. దేవుడు చేసే కార్యములు ఎప్పుడు అద్భుతంగానే ఉంటాయి. ఒక సామాన్య రైతు బిడ్డ ప్రపంచంలోనే అత్యధికమైన ప్రజలకు సువార్త చేశాడు. పెద్ద డిగ్రీలు లేని వ్యక్తి అమెరికా ప్రెసిడెంట్లకి సలహాదారుడుగా వ్యవహరించాడు. ఆయన పేరు బిల్లీ గ్రహం. ఆయన పూర్తి పేరు విలియం ఫ్రాంక్లిన్ గ్రహం. ఈయన 1918 నవంబర్ 7న అమెరికా దేశంలో చార్లెట్ అనే ప్రాంతంలో జన్మించారు. ఈయన తండ్రి ఫ్రాంక్లిన్ గ్రాహం గారు 200 ఎకరాల గల ఒక రైతు. మళ్ళీ తన తల్లి మార్ గ్రాహం. వీరిద్దరు చాలా భక్తి గలవారు. బిల్లీ గ్రాహం గారు చిన్నప్పుడు దేవుని యందు బాగా భయభక్తి చేసేవారు. ఆయన చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవారు. తన టీనేజ్లో చర్చికి వెళ్ళడం చాలా తగ్గించాడు. అలాగే అల్లరి కూడా బాగా చేసేవారు. తను బేస్బాల్ ఆటలో బాగా మంచి ప్రావీణ్యం సంపాదించి సమయంలో బిల్లీ తన తండ్రి అదేవిధంగా బిల్లీ గారు తన తండ్రి పశువులను కూడా మేపుతూ బేస్బాల్ ఆటను ఆడుటకు మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. దేవుని మీద భక్తి దాదాపు శూన్యమైంది. ఈ టైంలో బిల్లీ గారి తండ్రి గారికి ఒక అనారోగ్యం వచ్చింది. తన చివరి దశలో ఉన్నప్పుడు తన తల్లిగారు దేవునికి ఎంతో భయభక్తిగా ప్రార్థన చేశారు. తన తల్లిగారి ప్రార్థన వలన దేవుడు బిల్లీ గారి తండ్రి యొక్క జీవితంలో ఎంతో అద్భుతమైన కార్యం చేశారు. ఆయన తండ్రి గారు మరలా జీవించారు. అప్పుడు దేవుని మీద బిల్లీ గారికి నమ్మకం వచ్చింది. అప్పటి నుంచి దేవునికి ప్రార్థన చేస్తూ దేవునిలో ఎక్కువగా ఉండేవారు. 1935 వారి ఊరికి మొర్దెకై హామ్ అనే ఇవాంజలిస్ట్ వచ్చారు. వారి గురించి వీరి తల్లి చాలా గొప్పగా చెప్పారు. అయినా బిల్లీ గారికి ఆ కూటంల మీద ఆసక్తి లేదు. ఒకరోజు బిల్లీ గారిని తన స్నేహితులు ఆ కూటాలకు ఆహ్వానించారు.
తను బిల్లీ గారు నాకు సమయం లేదు, నాకు బేస్బాల్ ఆట ఆడాలి, అలాగనే నా తండ్రి పశువులను మేపాలి, నాకు సమయం ఉండదు, నేను రాను అన్నారు. అప్పుడు వారి స్నేహితులు అట్లీస్ట్ మమ్మల్ని అక్కడ దిగబెట్టడానికైనా రండి అన్నప్పుడు వారు వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక ఒక ఆశ్చర్యం ఏంటంటే అక్కడ 300 నుంచి 400 వరకు జనాలను చూసి బిల్లీ గారికి ఆసక్తి కలిగి వెళ్ళారు. అక్కడ మార్క్ గ్రహం గారికి వేలు చూపించి వాక్యం చెప్పే అలవాటు ఉంది. ఆయన వేలు చూపించి వాక్యం చెప్పేవారు. తను వేలు చూపించి ప్రతిసారి వాక్యం చెప్పినప్పుడల్లా తనని అంటున్నారు అని చెప్పని బిల్లీ గ్రహం గారు వేరొకరి టోపీల వెనకాల దాక్కునేవాళ్ళు. చివరి రోజు ఆ పాస్టర్ గారు పాపాల గురించి వాక్యం చెప్తున్నప్పుడు బిల్లీ గారు నేను పాపం చేసిన విషయం ఈయనకు ఎలాగో తెలిసింది అని తన పాపాలను దేవుని దగ్గర ఒప్పుకొని క్షమాపణ కోరాడు. ఆ రోజే రక్షణ పొంది ఇంటికి వెళ్ళి వారి తల్లిదండ్రులకు అమ్మా నాన్న నేను రక్షణ పొందాను అని చెప్పాడు. అప్పుడు వారి తల్లిదండ్రులు ఎంతో సంతోషించి దేవునికి స్తోత్రం చెల్లించారు, స్తుతి చెల్లించారు. ఆ రోజు బిల్లీ గ్రహం గారి ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఒకప్పుడు బిల్లీ గారు తన చెల్లెల్ని ఎంతో ఏడ్పించేవారు, తనని ఎంతో తిట్టేవారు. కానీ ఇప్పుడు తనని ఏమి అనకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. తన ప్రవర్తనలో మార్పుని చూసి వారి తండ్రి ఆయనను ఒక కళాశాలలో చేర్పించాడు, బైబిల్ కళాశాలలో. ఆయన బైబిల్ కళాశాలలో చదువుతూ ఉన్నప్పుడు ఒక రాత్రి దేవుడు తనతో సేవకు సువార్తకు పిలిచాడు, అప్పుడే సువార్తకు పిలిచాడు అని చెప్పాడు. అప్పుడే అక్కడే దేవుడు, దేవా నేను నీ వాడిని, నీవు ఎక్కడికి వెళ్ళమంటే నేను అక్కడికి వెళ్తాను. ఇలా 3 సంవత్సరాలు దేవుని ఆ కళాశాలలో చదువుతూ దేవుని ప్రసంగాలను నేర్చుకుంటూ ఒంటరిగా అడవికి వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. కాలేజ్ ఫీజు కోసం ప్రతిరోజు బ్రష్లు అమ్ముకుంటూ ఉండేవారు. మొదటిసారిగా ఆయన సువార్తను ఒక సండే స్కూల్లో 30 మంది ఉన్నప్పుడు ఆయన చెప్పాడు. ఆయన సేవ చేయడం మొదలుపెట్టారు. కళాశాలలో ఉన్నప్పుడే ఆయన రూత్ గ్రహం గారిని కలుసుకున్నాడు. రూత్ గ్రహం గారి తల్లిదండ్రులు చీనా దేశానికి మిషనరీగా వెళ్ళేవాళ్ళు. ఆయన రూత్ గ్రహం గారిని చూసిన మొదట్లోనే ఈమె నా కొరకే సిద్ధపరచబడిన స్త్రీ అని దేవుని ఎంతగానో స్తుతించారు. 1940 ఆగస్టు 13న బిల్లీ గ్రహం గారు రూత్ గ్రహం గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు పుట్టారు. బిల్లీ గారు రూత్ గారి గురించి ఆమె ఒక గొప్ప దేవుని స్త్రీ, ఆమె దేవుని యందు ఎంతో భయభక్తి కలది అని చెప్పని చెప్పారు. బిల్లీ గారు మిషనరీగా వేరే దేశానికి వెళ్ళినప్పుడు రూత్ గారు ఆయన కొరకు 6 లేదా 7 నెలలు ఎదురు చూసేవారు. బిల్లీ గ్రహం గారు తన భార్య దగ్గర ఎంతో బాధపడేవారు. నేను నా పిల్లలతో ఎక్కువ సమయం గడపలేకపోతున్నాను, వారి ఆలన పాలన చూసుకోలేకపోతున్నాను అని చెప్పని అనేవారు. అప్పుడు రూత్ గ్రహం గారు పిల్లల కన్నా దేవుని సేవనే ఎక్కువ ముఖ్యం అని చెప్పని ఆయనతో చెప్పేవారు. అందుకనే బిల్లీ గ్రహం గారికి రూత్ గ్రహం గారు అంటే చాలా ప్రేమ ఉండేది. వాళ్ళు బిల్లీ గ్రహం గారు మిషనరీ సేవలో ఒక మీటింగ్స్ పెట్టారు. 1948 లాస్ ఏంజలస్లో మీటింగ్స్ పెట్టారు. అప్పుడు అది 8 వారాల వరకు పెట్టారు. మీటింగ్స్లో 2 వారాల వరకు ఎవరు రాలేదు. దేవుడు ఆ మీటింగ్స్ ప్రిపేర్ చేసిన వాళ్ళు ఇంకా మీటింగ్స్ ఆపేద్దాం, ఎవరు రావట్లేదు కదా అనుకున్నారు. అప్పుడు దేవుడు చేసిన కార్యం అక్కడ ఎవరు రాకపోయినను 2 వారాల తరువాత ప్రభువు 3 లక్షల మందిని ఆ సభకు రప్పించాడు. ఆ సభలలో ఎంతోమంది రక్షణ పొందారు. ఆయన సువార్తను విని ఎంతోమంది ఆదర్శమయ్యారు. ఆయనను ఎంతో పొగిడారు. ఆ మీటింగ్స్కి రావడానికి కారణం ఒక రిపోర్టర్, తనకు ఎవరో తెలియని ఒక వ్యక్తి తన గురించి ఒక రేడియోలో చెప్పడం ఆయనకు ఎంతో సంతోషం ఇచ్చింది. దేవుడు చేసిన గొప్ప కార్యమును బట్టి ఆయన చాలా సంతోషించారు. ఆ తరువాత దేవుని సేవలోనే ముందుకు కొనసాగారు. దేవుని రక్షణ ఎంతోమంది ఈయన సువార్త విని ఆ మీటింగ్స్లో దేవుని రక్షణ పొందుకున్నారు. ఆ స్టేజ్ మీద వారు రక్షణ పొందడం చూసి దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు బిల్లీ గ్రహం గారు. ఆయన సువార్త ద్వారా అమెరికాలో మద్యం అమ్మకాలు చాలా వరకు తగ్గిపోయాయి. విడాకుల కేసులు కూడా చాలా వరకు తగ్గిపోయాయి. విడాకులు తీసుకున్న వారు కూడా ఎంతోమంది ఒక్కటై దేవుని స్తుతించారు. ఆయన సేవ ద్వారా ఎంతోమందిలో మార్పు కలిగింది.
2007 రూత్ గ్రహం గారు మరణించారు. 2007లో రూత్ గ్రహం గారు దేవుని యందు నిద్రించారు. ఆయన రూత్ గ్రహం గారు మరణ విషయంలో ఎంతో బాధపడ్డారు. తనకు ఎంతో సేవ చేసిన దానిగా మాదిరిగా తనను ఎంతో బాగా దేవుని సేవలో ప్రోత్సహించిన వారిని దూరం చేసుకున్నందుకు బిల్లీ గ్రహం గారు చాలా బాధపడ్డారు. అలాగనే ఆయన కూడా రెండు సంవత్సరాలు ఆయన కూడా తన 15 తన దేవుడు చేసిన కార్యాలను ఆయన ఎంతో స్తుతించారు. తను కూడా 99 ఇయర్స్ ఉన్నప్పుడు 2018లో తను కూడా దేవుని యందు నిద్రించారు. ఆయన 15 ఇయర్స్కి రక్షణ పొంది ఎప్పుడైనా రక్షణ పొంది దేవుని సేవలో బలంగా వాడబడ్డారు. ఎప్పుడైనా నేను ఎవరైనా మీతో ఎప్పుడైనా నేను చనిపోయాను అని చెప్తే అస్సలు నమ్మకండి. ఎందుకంటే క్రీస్తుని విశ్వసించి చనిపోయిన వారికి చావు లేదు. వారు కేవలము వారి చిరునామా మాత్రమే మార్చుకుంటారు. నిజానికి ఇక్కడ కంటే పరలోకంలోనే చాలా బాగుంటుంది. దేవుడు బిల్లీ గ్రహం గారిని ఎంతో బలంగా వాడుకున్నారు. తన 15 సంవత్సరాల వయసులోనే ఆయనను ఎంతో బలముగా వాడుకున్నారు. మనము కూడా ఒకరికి మాదిరిగా ఉండాలి. వేరొకరు మనల్ని చూసి మాదిరి తీసుకోవాలి. మనం దేవుని యందు భయభక్తి కలిగి ఉండాలి. భయభక్తి కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో బలంగా బలంగా వాడబడాలి. అలా ఉంటేనే దేవుడు మన జీవితాలను ఎంతోమందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మన ద్వారా మనలను వేరొకరికి ఆదర్శంగా ఉంచుతాడు. ఈ చిన్ని వాక్యమును దేవుడు మీ హృదయాల్లో భద్రపరచునుగాక. ఆమేన్.